కావేరి కూతురు చిన్ని అలాగే దేవా కొడుకు విషయంలో ఒక ఊహించని ట్విస్ట్ ఎదురైంది. ఇద్దరు ఒకే స్కూల్లో ఎంట్రన్స్ రాయడానికి వస్తారు. చిన్నీకేమో ఆ స్కూల్లోనే చదవాలని బలమైన కోరిక. ఎందుకంటే వాళ్ళ మామయ్యకి కాస్తైనా ఫీజు తగ్గించవచ్చు, ఎంట్రన్స్ ఎగ్జామ్లో మంచి మార్క్స్ తెచ్చుకుంటే ఫీజులో సగం వరకు డిస్కౌంట్ ఇస్తామని చెప్పడంతో ఇక ఆ స్కూల్లే చదవాలి అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అయితే కరస్పాండెంట్ ఏం చేస్తాడంటే, చిన్ని లాంటి డిసిప్లిన్ లేని పిల్లల్ని మేము స్కూల్లో జాయిన్ చేయించుకోము అని అంటాడు. అందుకు కారణం కూడా ఒకసారి సత్యం కొడుకు చందు అలాగే చిన్ని ఇద్దరు ఆ స్కూల్కి సెలవు రోజుల్లో వెళ్తారు. చిన్ని స్కూల్ చూడాలి అని చెప్తే సత్యం కొడుకు తీసుకుని వెళ్తాడు. అప్పుడు సెక్యూరిటీ గార్డ్ వాళ్ళిద్దరిని పట్టుకొని పనిష్మెంట్ ఇస్తాడు కరస్పాండెంట్ చేత. ఇక ఆ విషయంకయ్యే చిన్నికి సీట్ ఇవ్వమని చెప్పేస్తారు. అస్సలంటే అస్సలు జాయిన్ చేయించుకోమంటారు. అయితే చిన్ని బాగా మొండి పట్టుదల పడుతుంది, బతిమలాడుకుంటుంది ఫస్ట్, ప్లీజ్ సార్ నేను మీ స్కూల్కి మంచి పేరే తీసుకొని వస్తాను, చెడ్డ పేరు అసలు తీసుకుని రాను, ఒక వన్ ఇయర్ చూడండి, కావాలంటే ఆ తర్వాత టీసీ ఇచ్చండి అంటే అస్సలు ఒప్పుకోడు. ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి కూడా ఒప్పుకోడు. అయితే చిన్ని వాన్లోనే నిల్చొని తన పట్టుదలతో ఎలా అయినా సరే ఈ స్కూల్లోనే నేను సీట్ తెచ్చుకోవాలి మావయ్య, తెచ్చుకోవాలి, అలాగే నీకు కాస్తైనా నేను ఇబ్బంది లేకుండా చేయాలి మావయ్య, ఫీజు మొత్తం కట్టాలంటే కష్టం కదా మావయ్య, వేరే స్కూల్లో జాయిన్ అయితే మొత్తం కట్టాలి మావయ్య అని పట్టుదలతో అక్కడే ఉంటుంది. ఎలా అయినా సరే ఆయన మనసు కరగకపోదులే అని. ఇంతలో దేవా కొడుకు చూసి చిన్ని అంటే కాస్త ఇష్టంగా ఉంటాడు ఆ అబ్బాయి. ఇక ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి చిన్నికి సీట్ ఇవ్వలేదని వర్షంలోనే తడుచుకుంటూ ఉంది మేడం అని చెప్పగానే ప్రిన్సిపల్ చాలా మంచి ఆవిడ. ఇక కరస్పాండెంట్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి వర్షంలోనే నిల్చుంది సార్, సీట్ ఇచ్చేంత వరకు ఎగ్జామ్ రాయనివ్వండి సార్ అని అడిగితే, ఏంటి అంత మొండితనం అంటే, మొండితనం కాదు సార్ అది పట్టుదల, ఆ అమ్మాయి ఈ స్కూల్లో చదవాలని అంత గట్టిగా అనుకోంది అని చిన్ని గురించి మంచిగా చెప్తూ ఉంటుంది. మరి చిన్ని ఇంత పట్టుదలగా ఉంది అంటే చదువుల్లో కూడా పట్టుదలతో రాణిస్తుంది అని అనుకొని కరస్పాండెంట్ మనసు మార్చుకొని ఏమైనా చిన్నికి సీట్ ఇస్తాడా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.